Hi అండి, welcome to GS property. మీరు చూస్తున్నారు అగ్రికల్చర్ ల్యాండ్స్. ఈరోజు మేము ఎకరా 14 గుంటల భూమి, మనకు ఇది బీటీ రోడ్కి ఆనుకునే ఎకరా 14 గుంటల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. మీరు చూడొచ్చు, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. లో కాస్ట్ వీడియో పెడతా ఉంటాం, డైరెక్ట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు చూడొచ్చు. ఇది బీటీ రోడ్ ఫస్ట్ బిట్టు. ఈ ల్యాండ్ ఒక డైమెన్షన్ చూసుకుంటే ఓన్లీ మనకు ఎకరా 14 గుంటల భూమి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది, సపరేట్గా ట్రాన్స్ఫారం తీసుకొని వీళ్ళు కూడా ఫామ్ హౌస్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళు సేల్కు పెడుతున్నారు ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ప్రజెంట్ ఇందులో కూరగాయలు పండిస్తున్నారు. వీళ్ళు చూడొచ్చు, ఇది కూరగాయలు వేశారు, వెజిటేబుల్. ఈ బోర్లో వచ్చేసి మనకు 4 ఇంచ్ వాటర్స్ ఉన్నాయి. మీరు చిన్నగా గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్ చేసుకోవాలి, తక్కువ రేట్లో ల్యాండ్ చూసి అంటే ఈ ప్రాపర్టీ చాలా సూటబుల్ అవుతుంది. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ చూసుకుంటే మనకు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ మనకు మన్నఖేలి పంచాయతీలో ఉంది. జస్ట్ మన తెలంగాణ బార్డర్ దాటంగానే ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుంచి మనకు 5 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ బార్డర్ నుంచి చూసుకుంటే ఓన్లీ మనకు 5 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. అర్జెంట్ సేల్కు ఉన్న ఈరోజు ఈ ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొచ్చాము. మీరు చూడొచ్చు, దీని కాస్ట్ వచ్చేసి 30 lakhs per acre చెప్తుండు, లైట్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు చూడొచ్చు, డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. అర్జెంట్ సేల్కు ఉంది, సేల్కు ఉంది. ఇది మీరు చూడొచ్చు, ఇది బోర్ అండి. మనకు 4 ఇంచ్ వాటర్స్ ఉన్నాయి బోర్లో, సపరేట్గా ట్రాన్స్ఫారం ఉంది. జస్ట్ దీనికి మీరు కొద్దిగా గార్డెన్ చేసుకోవాలంటే కొన్ని చెట్లు పెట్టుకొని దీనికి బీటీ రోడ్ ఫేసింగ్లో ఉంది కాబట్టి మంచి లొకేషన్లో ఉంటుంది. విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంది. ప్రజెంట్ నేను చూపించే బీటీ రోడ్ కూడా ప్రజెంట్ 40 ఫీట్ ఉంది. మనకు ఆల్రెడీ ఇది శాంక్షన్ రోడ్ ఉంది, 60 ఫీట్ శాంక్షన్ ఉంది. మళ్ళీ ఈ రోడ్లో ఈ ప్రాపర్టీ దొరకదు ఫ్రెండ్స్. మీరు కావాలంటే సైడ్ వేస్ చేయండి, ఈ ప్రాపర్టీ తీసుకోండి. ఎందుకంటే ఫామ్ 10 రెడీ ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పక్కకన్నీ గార్డెన్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు.